ప్రశ్నోత్తరాల ద్వారా హిందూ ధర్మంలో ఇవాళ ప్రశ్న, ఈ విగ్రహాలను దేవాలయాల్లో ప్రతిష్ఠించి పూజించే వాడుక ఉంది కదా. లక్షలాది హిందువులు పూజలను అర్పించడానికి ఈ దేవాలయ దగ్గరికి వెళతారు, దర్శిస్తారు కదా. ఈ దేవాలయ స్థానాలకు వెను స్థానాలకు వెనుక ఉన్న తత్వాన్ని గురించి వివరిస్తారా అని, దేవాలయ నిర్మాణము దాని తత్వము ఏమిటో చెప్పండి అని అడుగుతున్నారు. దానికి సమాధానంగా ఇక్కడ ఏమిచ్చాడో చూద్దాం. దేవుడు ఉన్నాడు, అతడే ఈ ప్రపంచ సృష్టికర్త, నియంత కూడా. అంటే దీన్నంతా నియమించేవాడు నియంత. అతని ప్రీతి వలనే సుఖశాంతులు, కోపం వలన దుఃఖ కష్టాలు కలుగుతాయి. ప్రపంచంలోని మనుషులందరిలోనూ ఇటువంటి నమ్మకం ఏదో ఒక రీతిలో మనకు కనిపిస్తుంది. కానీ వాస్తవంగా అది కాదు. ప్ర పరమాత్మ స్థాయి. ఆయన సృష్టి పట్ల ఎల్లప్పుడూ కరుణగానే ఉంటాడు. కానీ ప్రపంచంలో ఈ నమ్మకం ఉంది. ఆయన ప్రీతి చెందితేనేమో సుఖాలు కలిగిస్తాడు, కోపం చెందితేనేమో కష్టాలు కలిగిస్తాడు అని నమ్మకం మనకు మాత్రమే ఉంది, అంటే మన ప్రజల్లో ఉంది. అటువంటి దేవుడు ఉన్నాడని ఒప్పుకున్నప్పుడు, అంటే ఆయన ఉన్నాడు ఇటు కలిగిస్తాడు అనుకున్నప్పుడు, అంటే ఆయన ఒప్పుకున్నట్టే కదా. అప్పుడు మరి అతని ప్రీతి చెందించడానికి ఏదో ఒకటి చేయాలిగా మనం, సులభ మార్గం. కాబట్టి అతన్ని సులభంగా సమీపించడానికి, అతనిని ప్రార్థించడానికి ఒక మార్గం తప్పకుండా ఉండి ఉండాలి కదా. అదే దేవాలయం. రాజు మన ఊరికి వస్తే ఏం చేస్తాం? ఓ ప్రత్యేకమైన ఏర్పాట్లు చేస్తాం, ఆయనకు ఒక గుడారం ఏర్పాటు చేస్తాం. అంటే రాజులు ఆ సమయంలో ప్రత్యేకంగా ఉంటారు కాబట్టి వాళ్ళకి గుడారాలు ఏర్పాటు చేసేవాళ్ళు. అలాగే ఈ సమస్త జగత్తుకి చక్రవర్తి పరమాత్మ కదా, అంటే దేవుడు కదా. ఆయన ఈ లోకానికి వచ్చినప్పుడు మరి ఆయన ఉండటానికి, ఆయన ప్రీతి కోసం మరి మనం కూడా ఆయన నివాసం ఏర్పాటు చేయాలి కదా. అలాంటి నివాసమే, అలాంటి గుడారమే ఈ దేవాలయం. పరమాత్మ మన ఊరు వచ్చినప్పుడు ఆయనకి నివాసం ఏర్పాటు చేయటానికి దేవాలయం ఏర్పాటు చేసాం. ఆ గుడారంలో ఆయన ఉంటారనమాట. దేవాలయమే ఆయన గుడారం. ఆయన మరి పూజ చేసిన తర్వాత ఉద్వాసం చెప్తాం, అంటే మళ్ళీ ఆయన ఆయన స్థానానికి వెళ్ళిపోతారు. అయ్యా మళ్ళీ రేపు మేము పిలిచినప్పుడు రండి అనమాట, మళ్ళీ వస్తారనమాట. అందుకని ఏ రోజుకు ఆ రోజు ఆవాహన చేస్తాం, పూజ అయిన తర్వాత ఉద్వాసం చెబుతాం. కాబట్టి రోజు ఆయన వచ్చి ఉండటానికి ఆయనకి పర్మనెంట్ గుడారమే దేవాలయం అని చెప్తున్నారు ఇక్కడ. దేవాలయాల్లో మరి సాధారణంగా ఉండే భాగాలు గర్భగృహం, తర్వాత సుఖనాసి దానికి ముందు, దాని తర్వాత దానికి ముందు అంతరాలయం, ఆ తర్వాత వచ్చే విశాలమైన నృత్య మండపం, అలాగే లేదా నవరంగ మండపం, ఇవే కాకుండా ధ్వజస్తంభం, బలిపీఠం ఇవన్నీ ఉంటాయి, ఉండి తీరాలి. పెద్ద పెద్ద దేవాలయాల్లో అయితే పరివార దేవతల గుళ్ళు కూడా ఉంటాయి, చిన్న చిన్న ప్రా చుట్టూత. అలాగే ప్రాకారాలు ఉంటాయి. అలాగే యాగశాల ఉంటుంది, పాకశాల ఉంటుంది, యజ్ఞం చేసుకోవటానికి ఒకటి, అలాగే అన్నం వండటానికి అంటే నైవేద్యం పెట్టడానికి పాకశాల ఉంటుంది, ఉత్సవమూర్తులు ఉంచడానికి ఇంకో శాల ఉంటుంది, అలాగే రథం కోసం చిన్న శాల ఉంటుంది. ఇంకా బావులు ఉంటాయి, చెరువులు ఉంటాయి, పూల తోట ఇవన్నీ కూడా ఉంటాయి పెద్ద పెద్ద దేవాలయాలకి. మరి రోజు పూలు కోసుకొచ్చి పూలు చేయాలి కదా. మరి అంత పెద్ద పెద్ద దేవాలయాల్లో నీటి వ్యవస్థ లేకపోతే వేల మంది భక్తులు వస్తే మరి నీరు, అందుకనే బావులు చెరువులు కూడా ఆ ప్రాంతంలో చుట్టూతా ఏర్పాటు చేస్తారు. అలాగే ఇంతమందికి వండ ప్రసాదం పెట్టాలంటే వంటాలి కదా, అందుకనే వంటశాల ఉంటుంది. అందుకనే ఉత్సవాలు వచ్చినప్పుడు లేకపోతే కొన్ని కొన్ని ప్రత్యేక సమయాల్లో యజ్ఞాలు చేయాలి, యాగాలు చేయాలి, అందుకని యజ్ఞశాల ఉంటుంది. దేవాలయానికి వెనుక సాంకేతిక అర్థం ఉందన్నమాట. అంటే దేహో దేవాలయ ప్రోక్తో, దేహం కూడా దేవాలయం లాంటిదే. అంటే దేహంలో ఎన్ని భాగాలు ఉన్నాయో దేవాలయంలో కూడా అన్ని భాగాలు ఉండాలి. అది తల నుంచి కాళ్ళ వరకు అన్నీ ఉండాలి. అందుకే దేవాలయానికి ఈ సాంకేతిక అర్థం అంటే విరాట్ పురుషుడైన పరమాత్మను సూచిస్తుంది అనమాట. అంటే ఈ దేహం మనం సూచించినట్టుగానే విరాట్ పురుషుడైన పరమాత్మ యొక్క దేహ దేవాలయం అన్నమాట. అందులో గర్భగృహం మొత్తం పైభాగం, అంటే పైభాగం అంటే లోపల ఆ పీఠం మీద దేవుడిని ప్రతిష్ఠిస్తారు కదా, అది కాక గర్భగృహ భాగం మొత్తం ఉంది కదా, సిమెంట్తో కట్టబడిందో రాళ్లతో కట్టబడిందో, అది ఆ గర్భగృహం అతని తల కింద లెక్క. ఇక గోపురం ఉంది చూసారా, గాలి గోపురం అంటామే, అది అతని కాళ్ళు, అంటే తల దగ్గర నుంచి కాళ్ళ దాకా ఈ దేవాలయం ఉందన్నమాట. అందులో మిగతా భాగాలు సుఖనాసి అంటే అతని ముక్కట, అంతరాయనం అది మెడ, ఇక ప్రాకారాలేమో అతని చేతులు. ఈ విధంగా ఊహించాలి మనం. అలాగే ఇంకా అథవా మనుష్య శరీరానికి అది ప్రత్యేక అని చెప్పారు ఇక్కడ. మనం ఇందాక అనుకున్నాం దేవ దేవాలయము దేహము రెండు సమానమే అని. అందుకే దేహంలో ఏవే భాగాలు ఉన్నాయో ఆ భాగాలన్నీ అక్కడ కూడా ఉంటాయని చెప్పుకున్నాం. గర్భగుడి లోపల భాగాన్ని హృదయం అంటున్నాడు ఇక్కడ. అందులో ఉన్నవాడు అంతర్యామి అయిన పరమాత్మ. హృదయంలో నీవార సుఖవత్తన్వి పీతాభ సత్యనోపమా అని, అంటే నీవార సుఖం అంటే వడ్ల గింజ ముక్కు భాగం ఎంత ఉంటుందో అగ్ర ఆ భాగం అంత ఆ హృదయంలోని ఆ అంత ఒకటి చిన్న భాగంలో పరమాత్మ అధిష్ఠించి ఉంటాడని.
కాబట్టి ఇంకా చెప్పుకోవాలంటే అందులో ఉన్న అంతర్యామి అయిన పరమాత్మ అని చెప్పుకోవచ్చు. లేక దేవాలయాన్ని సమస్త బ్రహ్మాండంగా కూడా చెప్పుకోవచ్చు. ఇక అక్కడ ఏం చేస్తారు? శాస్త్రోక్తంగా ప్రతిష్ఠ చేస్తారు. అప్పుడు ఏమవుతుంది? విగ్రహం శక్తి జాగృతం అవుతుంది అన్నమాట. అంటే శక్తి ఎలా జాగృతం అవుతుంది? ప్రతిష్ఠ చేసినప్పుడు ప్రాణ ప్రతిష్ఠ అంటారు. అంటే ప్రాణము పోయటము, మంత్రాల ద్వారా ప్రాణం పోయటం. మొన్న ఒక వీడియో చూశాను. ఆ వీడియోలో ఒక అర్చకులు రెండు పెద్ద పిడకలను పట్టుకున్నాడు. మన వీడియో వాట్సాప్ వీడియోనమాట. ఆయన మంత్రాలు చదువుతున్నాడు, అందులో ఏం ఎడిటింగ్ లేదు, లేకపోతే ఇంకా వేరే మార్ఫింగ్ లేదు. ఆయన మంత్రాలు అటు ముందు చదువుతుంటే అవి నెమ్మదిగా అందులో నుంచి పొగర వచ్చింది, ఆ తడవ మండిని. అంటే మంత్రశక్తి అలాంటిది. నిన్న కూడా చెప్పుకున్నాం కదా, మంత్రశక్తి అమోఘమైందే, ఆ శబ్ద తరంగాలు చాలా శక్తి గలవేని. కాబట్టి దేవుని శక్తి ఆ ప్రతిష్ఠ చేయబడినటువంటి దేవాలయాల్లో దేవుని శక్తి జాగృతమవుతుంది, అంటే మేలుకుంటుంది అనమాట అక్కడ ఎప్పుడు ఉంటుంది. కాబట్టి అక్కడ ఏం చేయాలి? ఆ శక్తి ఎప్పుడు ఉంటుంది కాబట్టి అక్కడ నిత్య పూజ చేయాలి. ఆ నిత్య పూజ ఒక రోజు ఒకసారి నుంచి తొమ్మిది సార్లు దాకా కూడా జరుగుతూ ఉంటాయట దేవాలయాల్లో. అని ఈ పెద్ద పెద్ద దేవాలయాల్లో అలా జరుగుతూ ఉంటాయి. పొద్దు నుంచి సాయంత్రం దాకా ఏ సేవలు ఉంటూనే ఉంటాయి కదా. వెంకటేశ్వర స్వామి గుళ్ళో, సత్యనారాయణ స్వామి గుళ్ళో, ఇలా పెద్ద పెద్ద గుళ్ళల్లో, తిరుపతిలోను, అటు విజయవాడలో, అలాగే కాళహస్తిలో, ఇంకా అన్ని చోట్ల పెద్ద పెద్ద దేవాలయాల్లో. ఇక పర్వదినాల్లో అయితే ఇంకా ఉత్సవాలు కూడా చేస్తూ ఉంటారు. ఆ ఉత్సవాలు అన్నింటిలో కంటే పెద్దది ఏదంటే బ్రహ్మోత్సవం. బ్రహ్మ అంటే బృహత్ అని, అంటే చాలా పెద్దదని. బృహత్ అంటే బృహత్ పెద్దది, బృహత్ అంటే పెద్దది. అటువంటి ఉత్సవం చేస్తారు బ్రహ్మోత్సవాలు. ఆ సమయంలోనే రథ ఉత్సవాలు కూడా ఉంటాయి. దేవాలయానికి సకల ప్రతీకం రథం. మళ్ళీ ఆ దేవాలయాలకు వెళ్ళలేనోళ్ళు ఆ దేవుణ్ణి దర్శించడానికి వీలుగా ఉత్సవ విగ్రహాన్ని బట్టి రథంలో ఊరంతా ఊరేగిస్తారు. అంటే అక్కడికి వెళ్ళలేని జబ్బు చేసిన వాళ్ళు, అలాగే వికలాంగులు, వీళ్ళందరూ వాళ్ళ వాళ్ళ ఇళ్ళ దగ్గర ఉండి దర్శించుకుని ఆ పరమాత్మ యొక్క ఆ చైతన్యాన్ని పొందటానికి. ఇలా దేవాలయాన్ని దర్శించేవారు మరి ఎలా వెళ్ళాలి అక్కడికంటే స్నానం చేసి వెళ్ళాలి, శుభ్రంగా శుచిగా వెళ్ళాలి. అక్కడికి వెళ్ళిన తర్వాత అనవసరమైన విషయాలు మాట్లాడకూడదు, మౌనంగా ఉండాలి. ముందు లోపలికి వెళ్ళాలి, దేవుడిని దర్శించుకోవాలి, ఆ తర్వాత బయటికి రావాలి, అప్పుడు ప్రదక్షిణం చేయాలి.
ముందెళ్ళి దర్శించుకుని తర్వాత ప్రదక్షిణం చేసి ధ్వజస్తంభం దగ్గర నమస్కారం చేయాలి. ఆ తర్వాత ఇతర పరివాత పరివార దేవతలను గుడులను దర్శించాలి. అంటే కొన్ని కొన్ని చోట్ల ముందు పరివార దేవతలందరినీ దర్శించరండి, ఆ తర్వాత ముఖ్యమైన దేవుణ్ణి దర్శించండి అని చెప్తారు. ఇక్కడ ముందే పరివార దేవతలు కాకుండా ముందు దేవుణ్ణి దర్శించి తర్వాత ప్రదక్షిణ చేసి ఆ తర్వాత పరివార దేవతలను దర్శించిరండి అన్నాడు. రెండు రెండు పద్ధతులు అనమాట. అంటే వైష్ణవులు ఒక పద్ధతి, శైవంలో ఒక పద్ధతి ఉన్నట్టు, వైష్ణవులు నిలువు బొట్టు పెట్టినట్టు, శైవులు అడ్డబొట్టు పెట్టినట్టు రకరకాల పద్ధతుల్లో ఈ పద్ధతులు కూడా ఉండి ఉండొచ్చు. ఈ పద్ధతి మనకు తెలిసిన పద్ధతి ఇది కాకపోయి ఉండొచ్చు. ఇంకో పద్ధతిలో మనం దేవాలయానికి వెళ్ళవచ్చు. ఇంకో మహానుభావుడు ఎవరో చెప్పింది మనం ఆచరిస్తూ ఉండుండొచ్చు. కాబట్టి పద్ధతుల్లో తేడా ఉండుంటాయి. కాబట్టి ఇదే ముఖ్యమైన అనుకోండి, మన గురువుగారు చెప్పిన మంత్రం ఒకటి ఉంటుంది, ఇంకో గురువుగారు చెప్పిన మంత్రం ఇంకోటి ఉంటుంది ఇంకొకరికి. కాబట్టి ఏ మంత్రమైనా మనం శుద్ధిగా దాన్ని జపిస్తే మనకు శుద్ధి కలుగుతుంది అట్లా అనుకోవటం. అలాగే ఆ గురువుగారు వాళ్ళ గురువుగారు ఆయన చెప్పిన మంత్రాన్ని ఆయన చెప్ పట్టి శుద్ధిగా చేస్తే ఆయనకు సిద్ధిస్తుంది. కాబట్టి ఇక్కడ ఈ పద్ధతుల గురించి మనం విమర్శించకుండా ఈ పద్ధతి ఇక్కడ చెప్పాడు కాబట్టి మన పద్ధతి వేరుగా ఉంది కాబట్టి మన పద్ధతి చేద్దాం, ఏం పర్వాలేదు. కాబట్టి ఇక్కడ ఈయన రాసిన ఈ స్వామీజీ గారి ఈ పద్ధతిలో అక్కడ దేవాలయాల్లో ఆయన అర్చించేవారు కామస్. కాబట్టి ఆ తర్వాత ఏం చేయాలి, అంతా అయిందని నమస్కారం చేసేయటం, అలాగే పరివార దేవతల గుడిని దర్శించి వచ్చిన తర్వాత మహద్వారం ఈశాన్య కోణం వద్ద కూర్చుని దైవధ్యానం చేయాలి అన్నాడు. ఈశాన్య భాగంలో అంటే గుడి ప్రాకారంలో ఉన్న ఈశాన్య భాగంలో మరి అక్కడ నుంచి అందరూ అక్కడ కూర్చోవడానికి ఏర్పాటు చేయాలి కదా, ఏదో కనీసం ఆసనం లాంటిదో లేదా కింద నేల మీద కాకుండా కూర్చోవడానికి, లేకపోతే మనం మన చేతురుమాల వేసుకుని కూర్చుంటాం. అలా మా ఈశాన్యం వైపు భాగంలో కూర్చోవాలి. కూర్చొని దైవధ్యానం అప్పుడు చేయాలన్నాడు. అక్కడ చేసేటప్పుడు ఎలా ఉండాలి, మనసు వివిధమైన ఆలోచనలు వెళ్ళకుండా కట్టి పెట్టాలి. అంటే చపలత్వాన్ని కట్టి పెట్టాలి, యథోచితంగా ప్రవర్తించాలి. అంటే అక్కడ ఏ ఏ పద్ధతులు ఉన్నాయో దేవాలయంలో ఆ పద్ధతుల్ని ఆచరించడం యథాఉచితంగా అక్కడ పద్ధతుల్ని ఆచరించాలి. దేవాలయాల పవిత్ర వాతావరణం చెడిపోకుండానట్లుగా మనం ప్రవర్తించాలి. అక్కడ ప్రతి భక్తుని కర్తవ్యము కూడా ఇది. అంటే లోపలికి వెళ్ళి ఓ దగ్గరగా మాట్లాడటం, లేకపోతే అక్కడ ఇంకొకరి విషయాలు మాట్లాడటం, ఇవన్నీ చేయకూడదనమాట. ఇంకొకరి ప్రశాంతతకి భంగం కలిగించేటట్టుగా మన ప్రవర్తన ఉండకూడదు. అలాగే మన దుస్తులు కూడా చక్కగా ఉండాలి. మన దుస్తులు ఎదటి వాళ్ళని రెచ్చగొట్టేటట్టుగా ఉండకూడదు. మన వస్త్రధారణ అంటే మనలో కామ ప్రకోప ప్రకోపాన్ని చేసేటువంటిగా ఎదటి వాళ్ళ దుస్తులు ఉండకూడదు అనమాట. అంటే దేవాలయానికి వెళ్ళేటప్పుడు అంత పవిత్రంగా వెళ్ళాలి. ఆ భావన కలగజేయకుండా మనల్ని చూస్తే ఎదటి వాళ్ళకు కూడా అబ్బా ఎంత చక్కగా వచ్చాడా పవిత్రంగా అనే భావం ఎదటి వాళ్ళకు కూడా కలిగేటట్టుగా మన వస్త్రధారణ కూడా ఉండాలి అని పద్ధతులు చెప్పారు.
అంటే మొత్తం మీద ఏం చెప్పారు? దేవాలయము దేహము ప్రతీక, దేహానికి ప్రతీక దేవాలయము. కాబట్టి దేహంలో ఏ భాగాలు ఉన్నాయో తల నుంచి కాళ్ళ దాకా, అలాగే అక్కడ కూడా రకరకాల భాగాలని రకరకాల పేర్లతో పిలుస్తారు. చివరికి గోపురమేమో గాలి గోపురమేమో కాళ్ళు, అలాగే గర్భగుడేమో తల. ఈ మధ్యలో ఇంకా కొన్ని అంతరాలయము, మండపము అని ఇవన్నీ కూడా, ధ్వజస్తంభము, బలిపీఠము ఇవన్నీ కదా, అవన్నీ కూడా ఈ శరీరంలోని భాగాల్లాగానే అక్కడ కూడా నిర్మాణం అయ్యింది అని చెప్తున్నారనమాట. స్వస్తి.